Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-7. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే రిషి వసుధార కోసం జగతి మహేంద్రతో ఊరికి వెళ్లకుండా ఆగిపోతాడు. ఆ తర్వాత వసుధార గురించి ఆలోచిస్తూ, ఇదంతా నేను చేస్తున్నానంటే వసుధారని నేను ప్రేమిస్తున్నాను, కానీ ఆ మాట వసుధారకి ఎలా చెప్పాలి? తను చూస్తే ఒక పల్లెటూరు అమ్మాయి, ఇప్పుడు నేను సడన్గా తనని ప్రేమిస్తున్నానంటే అసలు తను నమ్ముతుందా? తనని నేను ఆట పట్టించడానికి ఇదంతా చేస్తున్నానని అనుకుంటుందేమో అని చెప్పి చాలా ఆలోచిస్తాడు రాత్రి మొత్తం. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రాత్రి మొత్తం ఆలోచించిన తర్వాత రిషి, ఎలాగైనా నేను ఇక్కడ ఆగింది వసుధార కోసమే కదా, ఈ రోజు కాకపోయినా రేపైనా నేను వసుధారకి నా ప్రేమ గురించి చెప్పాలి, అదేదో ఇప్పుడే చెప్పేస్తానని ఇక నెక్స్ట్ డే రిషి రెడీ అయ్యి వసుధార కోసం వెతుకుతూ అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో వసుధార వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళ ఇంటి ముందు అవుతాడు. వసుధార రిషిని చూసి, రిషి నువ్వా, నువ్వు మీ అమ్మా నాన్నతో పాటు ఊరికి వెళ్ళలేదా అని అంటుంది. ఇక రిషి, వసుధార నేను ఇక్కడ ఉండిపోవడానికి ఒక కారణం ఉంది అని అంటాడు. వసుధార ఏంటి రిషి అని అడుగుతూ ఉంటే, అదంతా చెప్పాలంటే నువ్వు రోజు మేము కలుసుకునే మన మామిడి తోట దగ్గరికి రమ్మని అంటాడు. వసుధార ఎందుకు అని అడుగుతుంటే, ప్లీజ్ వసుధార రాకుండా మాత్రం ఉండకు, నేను నీకోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పి వసుధారతో అంటాడు. ఇక వసుధార సరే వస్తానని అయితే అంటుంది. ఆ తర్వాత రిషి వాళ్ళ మామిడి తోటలో వసుధార కోసం చాలాసేపు వెయిట్ చేస్తాడు. వసుధార కూడా రావడానికి మొత్తం రెడీ అయి బయలుదేరుతూ ఉండగా వాళ్ళమ్మ ఎక్కడికి వెళ్తున్నావు వసుధార అని అంటుంది. దాంతో వసుధార అది అది అమ్మ ఇప్పుడే వస్తానమ్మా నా ఫ్రెండ్ని కలిసి అని అంటుండగా ఇక వసుధార వాళ్ళమ్మ, అయినా నువ్వేం చిన్న పిల్లవి కాదు, వయసుకు వచ్చిన అమ్మాయివి, అయినా ఇలా ఇళ్ళమ్మడి అలా బజార్లెమ్మడి తిరగడం ఏమిటి, ఇంట్లోనే ఉండు, అయినా ఈరోజు ఇంట్లో ఎంత పనుంది, ఎగ్గొట్టిపోవాలని నీ ప్లాన్ అని అంటుంది. ఇంకా వస్తారా లేదమ్మా నేను వచ్చాక నేను పని చేస్తానమ్మా అని అంటుంది. వాళ్ళమ్మ మాత్రం ఒప్పుకోదు, నువ్వు ఎప్పుడు ఇలానే అబద్ధాలు చెప్తావు, నేను మాత్రం ఒప్పుకోను, ఈరోజు నువ్వు ఇంట్లో ఉండాల్సిందే, కదిలేదే లేదని చెప్పి వస్తారని అయితే బయటికి పంపించదు. ఇంకా రిషి చాలాసేపు ఎదురు చూసి ఇంటికైతే వెళ్తాడు. ఇక చాలా డల్గా ఉంటాడు. ఇక రిషి భోజనం కూడా వద్దనడంతో రిషి వాళ్ళ తాతయ్య ఇక రిషి ఏంటి నాన్న నువ్వు భోజనం చేయలేదంట అని అడుగుతాడు. ఇక వాళ్ళ తాతయ్యతో నాకు ఆకలిగా లేదు తాతయ్య అని అనడంతో, ఏంటి నాన్న అలా అంటావు, నువ్వు ఇంత డల్గా ఉండడం నేను ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి చూడలేదు, ఏదన్నా సమస్య నీకేదన్నా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు నాన్న, నేను మీ తాతయ్యనని ఆలోచించకు, ఒక ఫ్రెండ్ లాగా అనుకొని నీ మనసులోని మాట చెప్పు అని అడుగుతూ ఉండగా ఇక రిషి అయ్యో అదేం లేదు తాతయ్య, నేనేదన్నా ఉంటే మీ దగ్గర దాచిపెడతానా అని అంటాడు. ఆ తర్వాత ఇక ఆ పని అతనైతే ఏంటి బాబు గారు మీరు ఇలా డల్గా ఉండడం నేను చూడలేదు, ఏం జరిగింది కనీసం నాతో అయినా చెప్పండి అని చెప్పడంతో నేను నీకు ఒక పని చెప్తాను చేస్తావా, కానీ రంగయ్య ఈ విషయం ఎవరికి చెప్పకూడదని అంటాడు. ఏంటయ్యా అది అని అంటుండగా వసుధారతో మాట్లాడాలని మన తోటకు రమ్మని చెప్పాను, కానీ తను రాలేదు, తను ఎందుకు రాలేదో ప్లీజ్ నువ్వు వెళ్ళి కనుక్కుంటావా అని అంటాడు. దాంతో ఇక ఆ పని అతను ఏంటయ్యా వస్తారని రమ్మని చెప్పడం ఏంటి, అసలు వస్తారతో మీకేం పని అని అంటుండడంతో నేను నీకు ఒక పని అప్పగించాను, అది నీ వల్ల అవుతుందా కాదా, అవుతుందంటే వెళ్ళు, కాదంటే వదిలేసేయ్ అని అంటాడు. ఇక అతను సరేనయ్యా వెళ్ళి నేను కనుక్కుంటానని ఇక రంగయ్య అయితే వస్తారా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. ఇక వస్తారా వాళ్ళమ్మ ఏంటి రంగయ్య ఇలా వచ్చావు అని అంటుండడంలో ఏం లేదమ్మా ఇటువైపుగా వెళ్తూ వస్తారమ్మా ఈరోజు ఎక్కడ కనిపించలేదు కదా మాట్లాడిద్దామని అని అంటాడు. దాంతో దీన్ని అందరూ కలవరించే వాళ్ళే పిలిచే వాళ్ళే, ఎందుకంటే తన మనని చూసుకోకుండా అందరికీ సహాయం చేస్తుంది కదా. ఆయన ఈరోజు తనని ఎక్కడికి బయటికి పంపించలేదులే రంగయ్య, ఇంట్లో ఎంత పనుంది, వయసుకు వచ్చిన అమ్మాయి ఇంటి పనులు కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పి అంటుంది. దాంతో అదేముందిలేమ్మా అయినా వస్తారమ్మ ఉన్నంత మంచితనం ఎవరికి ఉంది అని అంటుండడంతో వాళ్ళమ్మ మంచితనం ఉంటే సరిపోదు రంగయ్య, ఆడపిల్లకి పనులు నేర్పించకపోతే రేపు అమ్మ నాన్నగా మమ్మల్ని అంటారు అని చెప్పడంతో అది కాదులేమ్మా అని అంటుండడంతో ఇక వస్తారా ఏంటి రంగయ్య అని అంటుంది. దాంతో రంగయ్య చిన్నగా అమ్మ వస్తారమ్మా నీతో మా రిషి బాబు ఏదో మాట్లాడాలని అన్నారంట కదా, నువ్వు రాలేదని చెప్పి చాలా డల్ అయిపోయారమ్మా, అన్నం కూడా తినలేదని అంటాడు. దాంతో వస్తారా అవునా, అయినా రిషికి నేను వస్తానని చెప్పాను, కానీ మా అమ్మని చూసావు కదా రంగయ్య రానివ్వలేదు, రిషిని ఏం బాధపడొద్దని చెప్పు, భోజనం చేయమని చెప్పు, రేపు నేను తప్పకుండా వస్తానని అంటుంది. ఇక రంగయ్య సరేనని చెప్పి రిషి దగ్గర బాబుగారు మీరు చెప్పిన పని చేశానని అంటాడు. దాంతో ఇక వెళ్ళావా రంగయ్య వస్తారు ఏమంది అని అంటుండడంతో పాపం వస్తారమ్మ రావడానికి రెడీ అయ్యారంట, వాళ్ళ అమ్మగారు పంపించలేదు బాబు ఇంట్లో పని చేయమని చెప్పి తను కూడా ఫీల్ అవుతుంది, రేపు వస్తానని చెప్పిందని చెప్పడంతో ఇక రిషి నాకు చాలా ఆకలిగా ఉంది రంగయ్య భోజనం తీసుకుంటారా దాంతో రంగయ్య ఇందాకే ఆకలి లేదన్నారు అని అంటుండడంతో తాతయ్య అని గట్టిగా పిలుస్తాడు. ఇక రంగయ్య వద్దులేండి బాబు గారు తీసుకొస్తాను, అయినా వస్తారమ్మ కూడా మిమ్మల్ని భోజనం చేయమని చెప్పారు అని చెప్పడంతో అవునా అలా చెప్పిందా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక అమ్మయ్య వస్తారా రేపు వస్తుంది కదా నా ప్రేమ సంగతి చెప్తానని నవ్వుకుంటూ అయితే ఉంటాడు రిషి.